शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारणनरदृष्टिनिवारणकालभैरवायै नारा नमो नमः ॐ आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि तन्नो हन्मत्प्रचोदयातु हरि हि మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరి మణులకు అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరిపైనను శ్రీ హనుమంతుడి స్వామివారి యొక్క ఆశీస్సులుండాలని కోరుకుంటూ ఆశీర్వచనం అందరికీ ధర్మ మార్గము భక్తి మార్గము రామ మార్గాన్ని ఏర్పాటు చేసే శక్తిని మనసు ప్రసాదించాలని మనసారా శ్రీ హనుమంతుడి స్వామివారిని కోరుకుందాం ఒకటో తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రహ గమనాన్ని ఒకసారి చేద్దాం మేషరాశిలో కుజుడు స్వక్షేత్రకారకుడు వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి రవి బుధ గురు శుక్ర సంచార స్థితి శుక్ర భగవానుడు స్వక్షేత్ర రవి రవిచేత గురు శుక్రులు ఇద్దరూ గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే అలాగనే కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కుంభరాశి జాతకులకి గురువారం రోజు అమావాస్య రోహిణి నక్షత్రం ఉండడం వలన గజకేసరి యోగాన్ని ఎలా పొందాలి అలాగనే అర్ధాస్తమ చతుర్గ్రహ కూటమిలో ఉన్నటువంటి దోషాలు ఎలా తొలగించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా ధనిష్ట నక్షత్రంలోని మూడో పాదం నాలుగవ పాదం శతబిషా నక్షత్రంలోని నాలుగో పాదాలు పూర్వాపాద నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే కుంభరాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గు గే గో సా అక్షరాల వారందరూ కూడా కుంభరాశి జాతకులే కుంభరాశి యొక్క అధిపతి శని భగవానుడు వీరికి ఒకవైపు నాటి శని మధ్యమ సంచార స్థితి జరగడం రాశిలోనే శని భగవానుడు ఉండడం ధనస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో వీళ్ళకు సహజ సహజంగానే చాలా హార్డ్ వర్క్ చేయడము ఎవరిని అనడం వద్దు అనిపించుకోవడం వద్దు ధర్మ మార్గంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు కానీ గ్రహాల యొక్క సంచార స్థితి అనుకూలించదు కనుక బంధువులని మిత్రులని స్నేహితులని సన్నిహితులందరూ కూడా లేనిపోని బంధుత్వాన్ని అంటకట్టుకొని మీ దగ్గర ఉండబడిన ధనాన్ని ఎలా తీసుకెళ్ళాలి ఎలా మిమ్మల్ని రుణ బాధలు చేయాలి మీ దగ్గర ఉన్న స్థలాన్ని నేను ఎలా తీసుకోవాలి ఆ స్థలాన్ని ఎలా బ్యాంకులో లోన్లో పెట్టేయాలి లేకపోతే దీన్ని తీసుకొని వెళ్ళి ఇంకో చోట తాకట్టు ఎలా పెట్టేయాలని చెప్పి అనేక మంది శత్రువులు పంచి ఉన్నారు కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం ధ్యానం ఏకాగ్రత మీరు ఉండగలిగినట్లయితే సున్నితంగా దాన్ని తిరస్కరించగలిగినట్లయితే స్థిర చరాస్తులు పోగొట్టుకోకుండా ధనాన్ని పోగొట్టుకోకుండా మీరు పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లు ఎక్కకుండా ఉండే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి తృతీయంలో కుజుడు సంచారం చేయడం వలన తల్లిదండ్రులు బంధుమిత్రులు అన్నదమ్ములు వీళ్ళందరూ కూడా నీ దగ్గర ప్రేమ ఉందని నీ ప్రేమను డబ్బులుతో కురిపించే పరిస్థితి ఉంటుంది ఒక్కరోజు డబ్బులు లేవని చెప్పండి వాళ్ళని ఒక పది రూపాయలు అప్పడగండి వాళ్ళ నిజస్వరూపం మీకు బయటపడుతుందని చెప్పి గమనించాలి అర్ధాస్తమ రవి బుధుడు గురు శుక్ర సంచార స్థితి ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తేదీల ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు వాహన ప్రమాదాలు జలగండాలు అగ్నిగండాలు ప్రమాదాలు కొంచెం ఉన్నాయి కనుక ఇలాంటి కాల సమయ సందర్భంలో మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగిన ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ తదనంతరము ఆ ఉప్పును నీటిలో పోసి కరిగించి ఆ నీటితో పార్శుపత రుద్రహోమాన్ని నవగ్రహాలను సంపిటీకరణ చేసుకొని చేసుకోగలిగినట్లయితే గ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే అస్తమంలో కేతు ఉండడం వలన అది అధర్మం అని తెలిసిన అటువైపు ప్రయాణం చేయడం మీరు మోసపోతున్నారో అని తెలిసినా కూడా వాటిని ఆపే పరిస్థితి లేకపోవడము కొద్దిపాటి ఇబ్బందికరం ఇలా కాకుండా సత్యం అనిపించింది ధర్మం అనిపించింది చేయండి లేదంటే కొంతకాలం మౌనంగా ఉండండి పెద్ద పెద్ద సమస్యల నుంచి మీరు బయటపడే పరిస్థితి అధికంగా ఉంటుంది ధరిష్టానక్ష జాతకులు ట్రావెలింగు ఎక్స్పోర్టు మైనింగు ఆహార ఉత్పత్తులు చాలా విజయం మీరు సొంతమవుతుంది అలాగనే శతబిషా జాతకులు కంప్యూటర్లు సాఫ్ట్వేర్లు యానిమేషన్స్ క్రియేటివిటీ రంగాల్లో విజయ వారి సొంతం అవుతుంది పూర్వాపాద నక్ష జాతకులు స్వయం వృత్తులు సేవారంగ కార్యక్రమంలో విజయం వారి సొంతం అవుతుందని చెప్పి గమనించాలి అలాగనే మనకు చాలామందికి కాళభైరవ స్వామి యొక్క పూజ ఎలా చేసుకోవాలి కాళభైరవ స్వామి యొక్క మంత్ర సాధన ఎలా చేయాలి కాళభైరవ స్వామి యొక్క మంత్ర ఉపదేశం ఎలా తీసుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో వారి యొక్క జాతకరీత్యా కాళ్ళ భైరవ మంత్ర ఉపదేశాన్ని చేయడం కూడా జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద మనం సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం విద్మే విద్మహే సీతావల్లభాయ దిమహి తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయాతు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు ఆధ్యాత్మికమైనటువంటి ధర్మ సందేహాలను అందరికన్నా ముందుగా మీరు చూడాలి గంట అయితే ఘంటసింహల చేయండి పైన ఆలో పెట్టకుండా తెలియచేయండి మీరు ఎవరి అయితే కోరుకుంటున్నారో అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ యొక్క భక్తి సమాచారాన్ని చెరవేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు